మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ ప్రభు యొక్క పాదాలను పట్టుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువును ఎంతో స్తుతిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట దేవుని వాక్యం నుండి జ్ఞాపకం చేసుకుని ప్రభు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఎంత గొప్పదో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కొద్ది నిమిషాలు దేవుని మాటలను విందాము. చిన్న ప్రార్థన చేసుకుని ఆ మాటలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క సన్నిధిలో చేరి ఉన్నాం. ప్రభువా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో లేదా చూస్తున్నారో వారందరి హృదయాల్లో గొప్ప నాయన పరివర్తన, నీ కోసం నిలబడే గొప్ప త్యాగం మాకు దయచేయమని వేడుకుంటూ యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాటని చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 29వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అదేం మాట అంటే, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీ ఔన్నత్యము కలిగించు ఖడ్గము. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్న మాట ఇశ్రాయేలు అని పిలిచి నీ భాగ్యము ఎంత గొప్పది అని అంటున్నాడు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో భాగ్యవంతులు ఎవరు అని మనం ఆలోచిస్తే ముఖేష్ అంబానీ మన దృష్టిలో భాగ్యవంతుడిగా కనపడతాడు. లేదా బిలియనర్స్ లేదా డబ్బులున్న వాళ్ళు భాగ్యవంతులు అనుకుంటారు. లేదు లేదు, ఇక్కడ దేవుడు పిలుస్తున్న మాట, నువ్వు గనక ఇశ్రాయేలుడిగా మార్చబడితే తప్పనిసరిగా దేవుని దృష్టిలో నువ్వు భాగ్యవంతుడే. అందుకనే ప్రభు పిలుస్తున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. మన జీవితాల్లో దేవుని భాగ్యము చేత భాగ్యవంతుడిగా పిలబడాలి అంటే మొట్టమొదటిగా మనం మార్చబడాలి. మనందరికీ తెలుసు, యాకోబు ఆ రాత్రి పెనుగులాడి ప్రభువా నన్ను ఆశీర్వదించు అని అంటే ఆది కాండంలో మనం చూస్తాం. అప్పుడు ప్రభువారు ఒక మాట అడుగుతారు, నీ పేరేంటో చెప్పయ్యా అని అంటే వెంటనే అతను నా పేరు యాకోబు అని ఒప్పుకుంటాడు. ఎప్పుడైతే యాకోబు అని ఒప్పుకున్నాడో వెంటనే తన జీవితంలో పరివర్తన అనేది కలగటం మనం చూస్తున్నాం. అప్పటి వరకు యాకోబుకి అన్నీ ఉన్నాయి, దాసదాసీలు ఉన్నారు, భార్యలున్నారు, పిల్లలున్నారు, గొడ్లు గొర్రెలు ఎన్నో ఉన్నాయి. ఈ లోకపరంగా ఎన్నో ఆశీర్వాదాలు అప్పటికి అనుభవిస్తున్నాడు యాకోబు. అయితే నిజమైన ఆశీర్వాదం, నిజమైన భాగ్యవంతమైన జీవితము దేవునిలోనే ఉన్నదనని యాకోబు గ్రహించాడు. కనుకనే ప్రభువారిని అడుగుతున్నాడు, అయ్యా నన్ను నీవు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాను, నువ్వు ఆశీర్వదిస్తేనే తప్ప నేను నీ చేయలేదా, నిన్ను విడిచిపెట్టడానికి నాకు ఇష్టం లేదు అని అంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత అప్పటి వరకు దేవుడు దృష్టిలో మోసగాడిగా ఉన్నాడేమో. ఎప్పుడైతే తన పేరును చెప్పడం ద్వారా, నేను మోసగాడినని చెప్పడం ద్వారా, తన యొక్క మోసాన్ని దేవుని దగ్గర ఒప్పుకోవడం ద్వారా దేవుడు కలిగించే ఆ గొప్ప భాగ్యం చూడండి. కీర్తనాకారుడు కూడా అంటాడు, తన అతిక్రమముల విషయమై, తన పాపముల విషయమై ప్రాయశ్చిత్తం నొందినవాడు, తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు ధన్యుడు అంటాడు. ఎవరైనా భాగ్యవంతులు, ధన్యకరమైన జీవితాలు కలిగి ఉన్నాడు అని అంటే మొట్టమొదటిగా తన పేరు మా పేరు అనంటే అప్పటి వరకు మోసగాడిగా ఉన్నాడేమో, ఇశ్రాయేలుగా మార్చబడటం. మన జీవితంలో కూడా యేసు ప్రభు దృష్టిలో మనం భాగ్యవంతులుగా పిలువబడాలి అంటే మొట్టమొదటిగా యాకోబు చేసిన మంచి పని మనం చూస్తున్నాం. యేసు ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చి ఎవరైతే మోకరించి ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకుంటారో, ఒకవేళ నువ్వు మోసగాడు అయితే నువ్వు మోసగాడు అని చెప్పు, లేదా దేవునికి అవిధేయుడు అయితే అవిధేయుడు అని చెప్పు. ఇలా లోకంలో ఎన్నిసార్లు తప్పిపోతున్నామో ఆ మాట చెప్పగలిగితే ప్రభు తన దక్షిణ హస్తంతో, బాహుబలంతో దేవుడు నిన్ను పట్టుకుని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకనే అంటున్నాడు, నువ్వు ఈ లోకంలో ఒకవేళ అనుకోవచ్చు భాగ్యవంతులుగా పిలువబడచ్చు, చాలామంది చాలా ధనం ఉన్నవారిగా అనుకోవచ్చు, కానీ యేసు ప్రభు దృష్టిలో మనం భాగ్యవంతులుగా పిలువబడాలని ప్రభు ఆశిస్తున్నాడు. యేసు ప్రభు యొక్క మనసు ఏమై ఉన్నది అని అంటే మనందరము ప్రభు దృష్టిలో భాగ్యవంతులుగా పిలువబడాలి అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. నిజంగా దేవుని దృష్టిలో మనం గొప్పవారుగా పిలువబడాలి. ఈ మాట మోషే రాస్తున్నాడు, కానీ దేవుని ఆశ కూడా అంతే. నిజంగా దేవుడు మనల్ని రక్షించిన, మనల్ని పోలినవాడు ఈ లోకంలో ప్రభువు చేత క్షమాపణ పొందిన వాడైతే వాడు ఈ లోకానికి అతీతుడనే చెప్పుకోవాలి. క్షమాపణ అనేది దొరికితే యాకోబుగా వెళ్ళిన వాడు ఇశ్రాయేలుగా మార్చబడి వచ్చి ఇదిగో ఈ మాటకు అర్థాన్ని చెప్తున్నాడు. ఇశ్రాయేలు అనగా దేవుని జనము లేదా దేవుని కనుగుడ్డు లేదా ఎన్నో అర్థాలతో కూడిన మాట. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మనము ఇశ్రాయేలుగా పిలువబడాలని, దేవుడిచ్చే భాగ్యమును పొందాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డ, దేవుడిచ్చే ఆ అమూల్యమైన భారాన్ని బట్టి, దేవుడిచ్చు ఆ యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మీరు అనుభవించాలని కోరుకుంటూ, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చేత మనం భాగ్యవంతులుగా పిలువబడాలని యేసు ప్రభు వారు ఆశపడుతున్నాడు. కనుక ఎవరైతే మీ హృదయాల్లో యేసు ప్రభువుని అంగీకరిస్తారో వారు భాగ్యవంతులుగానే దైవ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ఎందుకు మనం భాగ్యవంతులు ఎందుకు అవుతామంటే, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరు? దేవుడు రక్షించగా నిన్ను పోలిన వారు ఎవరయ్యా అని అంటున్నాడు. ప్రభు రక్షిస్తే మరి అంతకన్నా భాగ్యవంతులు లోకంలో మరెవరు? మనకుండే భాగ్యము, ఈ సిరి సంపదలు కొన్ని దినాలు ఉంటాయి, కొన్ని దినాలు మనల్ని వెక్కిరించి వెళ్ళిపోతాయి. కానీ దేవుడు న్యాయ సింహాసనం ముందు నిలబడినప్పుడు బల నమ్మకమైన మంచి దాసుడా అనని అనిపించుకుని భాగ్యవంతులు అవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడు. అట్టి కృప, దేవుని దీవెన మీ అందరికీ పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలని ముగిస్తున్నా. ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది అనని ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. మనం భాగ్యవంతులు అవ్వాలంటే మొట్టమొదటిగా మనం ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి దేవునికి మనకి మధ్యనున్న ఆ అగాధాన్ని, లేదా దేవునికి మనకి మధ్యనున్న వ్యతిరేకతను, అవిధేయతను ఎవరైతే తొలగించుకోవడానికి ఇష్టపడతారో వారు భాగ్యవంతులు. యాకోబు ఒకే ఒక మాట అన్నాడు, అయ్యా నా పేరు యాకోబు. మనం కూడా ఉన్నది ఉన్నట్టుగా యేసు ప్రభు పాదాల దగ్గర ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని భాగ్యవంతులుగా తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. అట్టి కృపా దీవెనలు మనందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారందరూ జీవితాల్లో నాయన నీ భాగ్యాన్ని సంపాదించుకుని నువ్విచ్చే రక్షణ పొందుకుని ప్రభువా, తన అతిక్రమం విషయమై పరిహారం నొందినవాడన్న విధముగా బిడ్డలు భాగ్యవంతులుగా తీర్చబడటానికి సహాయం చేయమని మమ్మల్ని అందరినీ దీవించుకుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.